హలో అండి, welcome to my YouTube family. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగ్ ఈరోజు ఫుల్ ఎండ అయితే కనిపిస్తుంది, కానీ తూనీగలు తిరుగుతున్నాయి. తూనీగలు తిరిగితే వర్షం పడుతుంది అని ఒక నమ్మకం అన్నమాట. అలా తిరిగినప్పుడల్లా వర్షం పడుతుంది. చూసారు కదా ఎన్ని తూనీగలు. నేను మార్నింగ్ లేవగానే చూశాను. నేను లేట్గా లేచానండి, కొంచెం ఒంట్లో బాగాలేదు, అందువల్ల కొంచెం లేట్గా లేచేసరికి ఎండ అయితే వస్తుంది. అప్పుడు బట్టలన్నీ పైకి పట్టుకెళ్ళి అన్నీ ఆరబెట్టేసాను అనమాట. తర్వాత ఇక్కడైతే వీడియో అయితే తీశాను. చిన్న చిన్న ఫ్లైట్లు అనమాట ఇవి. చూసారు కదా ఎంత చక్కగా ముద్దుగా తిరుగుతున్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి, అందుకే వీడియో అయితే తీశాను. తర్వాత కొంచెం టీ అయితే పెట్టుకున్నాను. పిల్లలకి బంగాళదుంప కర్రీ అయితే వండుదామని బంగాళదుంపలు అయితే వేసేసాను పొయ్యి మీద. ఓకేనా. ఈరోజు ఎండ అయితే గట్టిగా ఉంది, వర్షం అయితే ఏం లేదు. ఈరోజు మాది కర్రీ వంకాయ బంగాళదుంప. అంటే ఎండ గట్టిగానే ఉంది. మార్నింగ్ తూనీగలు తిరిగాయి, కానీ వర్షం అయితే ఏమీ లేదు. ప్రస్తుతానికి బాగానే ఉంది. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాయ్.